హలో అండి, ఈ స్కీమ్లో కట్టి తీసుకున్న ఇయర్ రింగ్స్ అయితే ఇవేనండి. స్కీమ్ గురించి తెలిసినా కానీ స్కీమ్స్ కట్టలేదండి. అంతకుముందు అయితే స్కీమ్లో కట్టి ఫస్ట్ టైం తీసుకున్న ఇయర్ రింగ్స్ అయితే ఇవే, చాంద్బాలీ ఇయర్ రింగ్స్ అండి. ఇంత పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ అయితే నేను పెట్టుకోనండి, ఇవి మా పిల్లల కోసం అయితే తీసుకున్నాను. మంత్లీ స్కీమ్ కట్టుకుని నేను సిఎంఆర్లో అయితే తీసుకున్నాను. వీటి కోసం నేను మంత్లీ 5000 అయితే పే చేశాను. టోటల్ వెయిట్ ఎంత కాస్ట్ పడింది, స్టోన్ వెయిట్ ఎంత ఉంది, స్టోన్ కాస్ట్ ఎంత పడింది, నాకు ఈ స్కీమ్ కట్టడం వల్ల లాభం వచ్చిందా లేదంటే నష్టం వచ్చిందా అయితే మొత్తం లాంగ్ వీడియో చేసి పెట్టానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఛానల్ నేమ్ కింద ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే మీకు లాంగ్ వీడియో ఓపెన్ అవుతుంది. బిల్లు కూడా చూపించాను దానిలో చూడండి. ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయండి, మీకు నచ్చాయా? వితౌట్ స్టోన్ అయితే అసలు దొరకడం లేదు కదా, ఇంకా స్టోన్లోనే తీసుకున్నానండి. అది కూడా మినిమం స్టోన్స్లోనే తీసుకున్నాను. కింద కూడా ఎలాంటి బీడ్స్ హ్యాంగింగ్స్ లేకుండా గోల్డ్ మువ్వలతోనే తీసుకున్నానండి. గోల్డ్ బాల్స్ అనమాట అవి. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.